Heya, welcome back to JoYo Tales. ఇదైతే మా ట్రిప్లో లాస్ట్ వీడియో అండి. లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, మేమైతే అందరము పాట్లక్ లాగా ఎవరికి కావాల్సిన రెసిపీస్ వాళ్ళైతే కుక్ చేసుకొని వెళ్ళాము, అందరం షేర్ చేసుకున్నామని చెప్పేసి ఇక్కడ అయితే ఐటమ్స్ చూపిస్తున్నామండి. సో ఇదిగోండి, ఇక్కడ లెమన్ రైస్ కనిపిస్తుంది కదా, ఇదైతే నేనే చేశానండి. సో ఇంకా చాలామంది చాలా వెరైటీస్ అయితే తెచ్చారు. White rice, chicken curry, beef తినేవాళ్ళు బీఫ్, అలాగే సౌత్ ఆఫ్రికన్స్ కూడా ఉన్నారు మా ఫ్రెండ్స్ గ్యాంగ్లో. సో వాళ్ళు కూడా వాళ్ళ కంట్రీ డిషెస్ తెచ్చారు, సాలెడ్స్, అలాగే pickles, boiled egg, boiled vegetables, rice, ఇంకా రకరకాలు తెచ్చారండి. బీఫ్ కర్రీ, చాలా ఐటమ్స్ తెచ్చారు. మనకి ఏం కావాలో అవి కొంచెం కొంచెం వేసుకొని తినేసాము. ఇంకా చాలా ఫుడ్ అయితే మిగిలిపోయింది. అన్ని టేస్ట్ చాలా బాగున్నాయండి. మేమైతే ఈ ట్రిప్ని చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో 12 o'clock అయితే ఇంకా మేము షిప్ని అయితే వెకేట్ చేసేయాలి. సో షిప్ వెకేట్ చేసేసి ఇంకా మేమైతే మా ప్లేస్కి బయలుదేరిపోయామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని subscribe చేసుకోండి. బాయ్.